స్వామివారికి నివేదనగా కూడా మనకి వడపప్పు, పానకం, చలిపిండి పెడతాం.
హ్మ్.
దీంతోపాటు వెన్నపూస స్వామివారికి చాలా ఇష్టమైంది.
హ్మ్. అవును.
దాంట్లో కూడా ఒక మంచి రీజన్ చెప్తాను నేను మీకు.
హ్మ్.
దాంతోపాటు అటుకులు, బెల్లం, ఇట్లాంటి పుట్నాలు ఇవన్నీ కలిపి నైవేద్యం పెడతాం.
అవును. హ్మ్.
దీంతోపాటు మోదీ కారం అని చెప్పి ఒకటి ఉంటుంది నాన్న. ఇప్పుడు చాలామందికి తెలియదు.
హుహు. అవును. తెలీదు.
మా చిన్నప్పుడు ఇప్పటికీ మా మన బృందావనంలో కావచ్చు, ద్వారకలో కావచ్చు, ఈ మోదీ కారం అనేది తప్పనిసరిగా పెడతారు. మోదీ కారం అంటే ఏదో పిఎం గారి పేరుతో ఉన్నది కాదు. ఈ మోదీ పుల్లలు అనేటువంటివి పురాతనం చూస్తున్నటువంటి ఒక వృక్షం. చిన్న చిన్న పుల్లలు అమ్ముతారు నాన్న.
నాకు తెలిసి ఇప్పుడంటే ఎవరికీ తెలీదనుకుంటా.
పచారీ షాప్స్లో ఇప్పుడు దొరుకుతాయి నాన్న.
ఓహో!
మనం అడగంగానే అడిగితే దొరుకుతాయి గ్యారంటీ.
ఓకే.
ఆ పుల్లలు తెచ్చుకొని మోదీ పుల్లలు కొద్దిగా వేయించేసుకొని దోరగా వేయించి, మినుములు పొట్టు తీసిన మినుములు ఉంటాయి కదా గుండ్లు, అవి కూడా దోరగా వేయించేసుకొని రెండు మిరియాల గింజలు వేసి కొద్దిగా బెల్లం వేసి మిక్సీ వేయండి, మోదీ కారం తయారవుతుంది.
మోదీ పుల్లలు. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హుహు.
తింటుంటే లోపల ఉండేటువంటి అనారోగ్యాలు మొత్తం పోతాయి. దాంట్లో సైంటిఫిక్ రీజన్ అది కూడా, ఆ చెట్టుకు ఉండేటువంటి లక్షణం అది.
ఓహో!
అది తింటే లోపల ఉండేటువంటి పెగ్గు పట్టినటువంటి రోగాలు కూడా పోతాయని చెప్పి
దేవుడా! నిజంగా ఎంత మంచి మాట చెప్తున్నారు. హ్మ్.
అది మంచి సైంటిఫిక్ రీజన్. దాంట్లో ఆ చెట్టులో ఉండేటువంటి ఔషధీ గుణాలు అవన్నీ కూడా అవి తినడం అనేది ఈ రోజున కృష్ణుడికి ఇష్టమైనటువంటి ప్రసాదంగా పెడుతూ ఉంటాం.
హ్మ్. ఓహ్! ఓకే.
దాంతోపాటు వెన్నపూస పెడతాం. అసలు వెన్నపూస ఎందుకు పెడతాం?
హ్మ్.
వెన్నపూస అంటే వెన్న దొంగ.
అవును. వెన్న దొంగ కృష్ణుడు ఇష్టం అంతే.
శ్రీకృష్ణ పరమాత్ముడికి వెన్న అంటే ఇష్టం కాబట్టి వెన్న దొంగతనం చేసేవాడు తినేవాడు కాబట్టి వెన్నపూస నైవేద్యం పెడుతున్నాం అనుకుంటారు.
ఇష్టం. అవును.
కానీ ఇక్కడ అసలు వెన్నపూస ఎందుకు దొంగతనం చేశాడన్న సంగతి ఎవ్వరు చెప్పరు నాన్న.
కరెక్టే.
నిజంగా చెప్పాలంటే వెన్నపూస అంటే తెల్లగా ఉంటుంది, అవునా?
హ్మ్. అవును.
చంద్రుడు ఎలా ఉంటాడు నాన్న?
తెల్లగా.
చంద్రగ్రహం మన గ్రహస్థితిలో, మన జాతకంలో చంద్రుడు బాగుండకపోతే మానసికమైనటువంటి రుగ్మతలు, మానసికమైనటువంటి బాధలు, అలాగే పిల్లలు ఇప్పుడు పుడుతున్నారు చూడండి, ఆటిజం ఇట్లా ఉంటారు చూడండి, ఇవన్నీ కూడాను వాటికి సంబంధించినటువంటి చంద్రుడికి సంబంధించినటువంటి గ్రహ దోషాలు.
హ్మ్. అవునవునవునవును. ఓహో! ఓహ్!
ఓకే, చంద్రుడికి ప్రతీకగా ఉండేటువంటిది ఏంటి?
ఓహ్!
వెన్నపూస, తెల్లగా.
ఓహో!
ఎవరింట్లో అయితే కష్టాలున్నాయో వాళ్ళ ఇళ్లలో శ్రీకృష్ణ పరమాత్మ దొంగతనం చేశాడు వెన్నని, వాళ్ళ కష్టాలను తీసుకున్నాడు వెన్న రూపంలో.
వాహ్! ఎంత గొప్ప విషయం నిజంగా.
అంటే వాళ్ళ కష్టాలని ఆ వెన్న రూపంలో
వెన్న రూపంలో ఆయన తిట్లు తింటూ వెన్నెందుకు దొంగతనం చేశావని ఆయన తిట్లు తింటూ వాళ్ళ కష్టాలను తీసేసుకున్నాడు.
వాళ్ళ కష్టాలు దోచేసుకున్నాడు. అది కూడాను ఎవరింట్లో ఏ బాధ ఉందో శ్రీకృష్ణ పరమాత్మకు తెలియకుండా ఎలా ఉంటుంది? ఆ ఇళ్లల్లో మాత్రమే దొంగతనం చేశాడు.
అబ్బా!
అది కదా కృష్ణతత్వం అంటే. కాబట్టి అందుకోసం వెన్నపూస నైవేద్యం పెడతాం. ఇది కూడా మన స్వార్థమే. మనకుండేటువంటి మానసికమైనటువంటి రోగాలు మొత్తం ఆ రూపంలో ఆయనకి నైవేద్యం పెట్టేసి తీసుకోవయ్యా అని చెప్తున్నాం, ఆయన తీసుకుంటున్నాడు.
ఆయనకి.
అంత గొప్ప తత్వం నాన్న శ్రీకృష్ణ తత్వం అనేది. అలాంటి శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున అర్ధరాత్రి వరకు చక్కగా పూజ చేసి అర్ధరాత్రి సమయంలో మరుసటి రోజు పొద్దున ఆరు గంటల వరకు ఉపవాసం ఉండి కృష్ణనామస్మరణ చేసుకుంటూ మరుసటి రోజు లేచిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని వంట చేసుకొని భోజనం చేయడం అనేటువంటిది శ్రీకృష్ణ జన్మాష్టమి చేయవలసినటువంటి విధానం.